నమస్కారం అండి అందరికీ. నేను శ్రీకాంత్. ఈరోజు మీకు తెలియజేస్తున్నది ఏమిటంటే బాలా త్రిపుర సుందరి దేవి యొక్క అద్భుతమైనటువంటి నామము, మంత్రము. ఈ నామం వలన ఆ సాక్షాత్తు పత్ని అయినటువంటి పరమేశ్వరుని పత్ని అయినటువంటి ఈ బాలా బాలా త్రిపుర సుందరి దేవి యొక్క ఈ అవతారం యొక్క దివ్యమైనటువంటి శక్తి బాలా త్రిపుర సుందరి. ఆమె చిన్న ఐదేళ్ల బాలికలాగా మరియు ఎనిమిదేళ్ల బాలికలాగా మనకి కనిపిస్తుంది. ఆమె యొక్క సిద్ధతత్వము యోగ మరియు ధ్యానము మరియు కార్యసిద్ధి మరియు మరియు ఆనందము మరియు జనాకర్షణ. ఈ ఈ యొక్క తత్వాలు మనకి ఈ మంత్రం చదువుకోవడం వల్ల, స్మరించడం, జపించడం వలన ఈ ఈ మంత్రంతో బాలాత్రిపుర సుందరి దేవుని కుంకుమ కుంకుమతో కానీ మరియు పుష్ప పూజ చేయడం వలన బాలాత్రిపుర సుందరీదేవి సంతోషించి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. ఈ దేవత యొక్క ముఖ్యమైనది లక్షణం ఏమిటంటే మన మనోవాంఛ తీరుస్తుంది. ఎందుకంటే మన మనసులో ఉన్నటువంటి ఆ వాంఛ కోరిక ఏదైతే ఉందో అది నెరవేరుస్తుంది. మరి విద్య కానీ, ఉద్యోగం కానీ, అంతర్జాతీయ క్రీడలు కానీ, మరియు మనసులో ఉన్నటువంటి తీరని కోరికలు ఏవైతే ఉన్నాయో అవి కొంతవరకు తీరడానికి అవకాశం ఉంటుంది. కనుక ఈ బాలా త్రిపుర సుందరి దేవి యొక్క నామంతో పుష్పాలతో ఆమెను అర్చించిన శుభం కలుగుతుంది. మళ్ళీ మళ్ళీ కుంకుమతో పూజ చేసినా సరే ఆమె అనుగ్రహిస్తుంది. ఆ నామాన్ని మీకు తెలియజేస్తున్నాం. ఓం శివాయై నమః, ఓం శివాయై నమః, ఓం శివాయై నమః, ఓం శివాయై నమః, ఓం శివాయై నమః. బాలా త్రిపుర సుందరి దేవి యొక్క ఈ నామంతో మీ పూజా మందిరంలో ఉన్నటువంటి బాలా త్రిపుర సుందరి దేవి యొక్క మాత యొక్క చిత్రపటం కానీ లేదా చిన్న విగ్రహం ఉన్నట్లుంటే దీపారాధన చేసి మీరు యొక్క గోత్రనామాలు మరియు మీ మనసులో ఉన్నటువంటి ఏదైనా కోరిక కానీ ఏదైనా సిద్ధింపజేసుకుని ఏదన్నా ఉన్నట్లుంటే అది మా మీ కష్టాలు కానీ నష్టాలు కానీ అవి బాలాత్రిపుర సుందరీ దేవికి, బాలాత్రిపుర సుందరి మాతకి తెలియజేసి దీపారాధన చేసి నూట ఎనిమిది పుష్పాలు లేదా కుంకుమ కుంకుమతో పూజ చేస్తూ ఈ నామంతో పుష్పాలతో పువ్వులతో నూట ఎనిమిది పుష్పాలతో నూట ఎనిమిది సార్లు పూజ చేస్తూ ఈ నామం స్మరిస్తూ బాలాత్రిపుర సుందరి దేవి, బాలాత్రిపుర సుందరి మాత అనుగ్రహం పొందండి. మరియు కుంకుమ కుంకుమతో పూజ చేయండి. సాంబ్రాణి ధూపం ఇవ్వండి. సాంబ్రాణి ధూపం ఇచ్చిన తదుపరి నైవేద్యానికి పులిహోర లేదా చక్కెర పొంగలి చేసి బాలాత్రిపుర సుందరి దేవికి నైవేద్యం పెట్టండి. మరియు కర్పూర హారతి ఇవ్వండి. కర్పూర హారతి ఇచ్చిన తదుపరి మీరు అక్కడే కూర్చుని నూట ఎనిమిది సార్లు ఈ నామాన్ని ఇంకొకసారి తెలియజేస్తున్నాం. జపించడం, పఠించడం, స్మరించడం వలన బాలాత్రిపుర సుందరీదేవి అనుగ్రహం మీరు పొందగలరు. ఆ మంత్రాన్ని, నామాన్ని మీకు తెలియజేస్తున్నాం. ఓం శివాయై నమః, ఓం శివాయై నమః, ఓం శివాయై నమః, ఓం శివాయై నమః. ఈ నామాన్ని నూట ఎనిమిది సార్లు కానీ వెయ్యి సార్లు కానీ స్మరించడం, పఠించడం, జపించడం వలన బాలాత్రిపుర సుందరీదేవి యొక్క అనుగ్రహ కటాక్ష వీక్షణాలు మీరు పొందగలరని మేము తెలియజేసుకుంటున్నాం. ఈ చిన్న పరిహారాన్ని పాటించండి. ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం, బాలాత్రిపుర సుందరీదేవి యొక్క అనుగ్రహం మీకు కలగాలని మేము కోరుకుంటున్నాం. కనుక మరిన్ని మంచి వీడియోల కోసం చూడండి మా ఛానల్. నమస్కారం.